yoginiekadashi ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు ఇది. మరి ఇంతటి విశేషమైన రోజు మీరు ఏమీ చేయకపోయినా ఈ చెట్టును తాకితే చాలు, జన్మల దరిద్రం తొలగిపోతుంది, కష్టాలు బాధలు దూరమవుతాయి, సకల శుభాలు కలుగుతాయి. యోగిని ఏకాదశి రోజు ఏ చెట్టును తాకితే సకల శుభాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో విశేషమైన యోగిని ఏకాదశి రోజు ఏ చెట్టును తాకాలి అంటే అదే ఉసిరి చెట్టు. ఉసిరి చెట్టు సాక్షాత్తు మహావిష్ణువు స్వరూపం. యోగిని ఏకాదశి రోజు మీకు దగ్గరలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు మొదట్లో కొంచెం నీరు పోయండి. అలాగే పసుపు కుంకుమ సమర్పించండి. చెట్టు దగ్గర దీపాన్ని వెలిగించండి. అలాగే చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అదేవిధంగా చెట్టు దగ్గర ఒక పది నిమిషాలు కూర్చోండి. ఇలా చేస్తే చాలు, సకల శుభాలు కలుగుతాయి. మీరు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరతాయి. ఉసిరి చెట్టు మూలంలో విష్ణుమూర్తి, కాండంలో రుద్రుడు, పైభాగంలో బ్రహ్మదేవుడు, కొమ్మల్లో సూర్యుడు, ఉపశాఖల్లో సకల దేవతలు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. క్షీరసాగర మదనం తర్వాత అమృతం కోసం దేవదానవుల మధ్య జరిగిన పెనుగులాటలో కొన్ని చుక్కలు నేల మీద పడ్డాయని అదే ఉసిరి చెట్టుగా మారిందని ఒక కథనం. సూత మహర్షి శౌనకాది మహాములతో కలిసి నైమిశారణ్యంలో కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేసినట్లు కార్తీక పురాణంలో వివరించబడి ఉంది. దామోదరుడికి అంటే శ్రీహరికి అత్యంత ప్రీతిపాత్రమైన వృక్షం ఉసిరి. శ్రీకృష్ణ భగవానుడు తన సోదరుడైన బలరాముడితో అలాగే తోటి గోప బాలకులతో కలిసి ఉసిరి మొదలైన మహావృక్షాల నీడలో యమునా నదీ తీరాన బృందావనంలో అత్యంత ఆనందంగా వనభోజనాలు చేశాడని భాగవతంలో వర్ణించబడి ఉంది. ఉసిరి చెట్టు కింద శ్రీ మహావిష్ణువును పూజించి ఉసిరికాయలతో దీపారాధన చేసేవారిని చూడడానికి యముడికి కూడా శక్తి చాలదట. ఉసిరి చెట్టు నీడలో వన భోజనాలు చేస్తే వారి మహాపాతకాలు సైతం తొలగిపోతాయట. మరి ఎంతో విశిష్టమైన ఉసిరి మహత్యాన్ని తెలిపే ఒక కథ ఇప్పుడు తెలుసుకుందాం. ప్రతి ఇంట ఐశ్వర్యాన్ని చేకూర్చేది కనకధరా స్తోత్రం. అయితే అందరికీ ఆ స్తోత్రం మహిమ తెలుసు, కానీ దాని వెనుక జరిగిన కథ బహుశా కొద్ది మందికి మాత్రమే తెలిసి ఉంటుంది. ఆది శంకరాచార్యులు చిన్న వయసులోనే సన్యసించారు అన్న విషయం అందరికీ తెలిసిందే. అలా ఆయన చిన్నతనంలో ఉన్నప్పుడు ఒకసారి భిక్ష కోసం వెళుతూ ఒక ఇంటి ముందు ఆగి మాతా భిక్షాందేహి అని అడుగుతారు. అయితే ఆ ఇల్లు ఒక పేద బ్రాహ్మణురాలిది. ఆమెకు కట్టుకోవడానికి ఒక్కటే చీర.
ఆమె అప్పుడే స్నానం చేసి తన చీర ఆరబెట్టుకుని అది ఎప్పుడు ఆరుతుందా అని ఇంటి లోపలే ఒక మూలన ఉండి కూర్చుని ఎదురుచూస్తూ ఉంది. ఆమె ఇంట్లో తినడానికి ఎలాంటి పదార్థాలు లేవు. పూర్తిగా బీదరికంలో ఉంది. అటువంటి బీద బ్రాహ్మణ స్త్రీకి ఆదిశంకరుల పిలుపు వినబడగాని ఇలా అనుకుంది, అయ్యో, నా ఇంట్లో ఏమీ లేదు, కానీ ఎవరో భిక్షకు వచ్చారు, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అని బాధపడుతూ ఇల్లంతా వెతకగా ఆమెకు తన ఇంట్లో ఒకచోట ఎండిన ఉసిరికాయ కనబడింది. ఆమెకు బట్టలు లేకపోవడం వల్ల ఆ ఉసిరికాయని తలుపు చాటు నుంచి ఆదిశంకరుల భిక్ష పాత్రలోకి విసురుతుంది. మొదట ఆ సంఘటనకు ఆదిశంకరులు అయోమయం చెందినా ఆయనకున్న దివ్య దృష్టితో పరిస్థితిని అర్థం చేసుకుని ఏమీ లేకపోయినా కూడా ఉన్న ఉసిరిని దానం చేసిన ఆమె వ్యక్తిత్వాన్ని, ఆమె బేదరికాన్ని తలుచుకుని బాధపడుతూ విష్ణువు లక్ష్మీ నిలయమైన ఆ ఉసిరిని చూస్తూ ఒక్కసారిగా కనకధరా స్తోత్రాన్ని ఆసువుగా చెప్పారట. అప్పుడు ఆ ఇంట్లో లక్ష్మీదేవి ధనవర్షం కురిపించిందని పురాణ కథ. అందుకే ఉసిరికాయ దానం ఎంతో గొప్పదని చెబుతారు. ఉసిరి చెట్టు ఇంట్లో ఉంటే వాస్తు దోషాలు తొలగిపోవడంతో పాటు దుష్టశక్తులు కూడా ఆ ఇంట్లోకి ప్రవేశించవు. నరదృష్టి, నరపీడ ఆ ఇంటి నలుమూలలో కూడా ప్రవేశించదు. ఉసిరి చెట్టులో శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి కొలువై ఉంటారు. ఉసిరి చెట్టుకు వృద్ధాప్యం లేదు. అందుకే ప్రతి మనిషి ఐదు ఉసిరి చెట్లు నాటాలని చరక మహర్షి తెలియచేశారు. ఉసిరి చెట్టుకు ఎనిమిది వైపులా ఎనిమిది దీపాలు పెట్టి ఎనిమిది ప్రదక్షిణలు చేస్తే సకల బాధలు తొలగి మంచి జరుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో శివాలయంలో ఉసిరి చెట్టు కింద ప్రతి సోమవారం ఉదయం సాయంత్రం ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారి పాపాలన్నీ తొలగిపోతాయి. ఇప్పటి వరకు చేసిన పాపాలు అగ్నిహోత్రంలోని దూదివలే నశిస్తాయి. వారు ఇప్పటి వరకు చేసుకున్న పుణ్యం పది రెట్లు అవుతుంది. కార్తీక మాసంలో ఉసిరికాయ మీద ఒత్తులు పెట్టి దీపాన్ని వెలిగిస్తారు. ఈ దీపం కార్తీక దామోదరుడికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఉసిరికాయ మీద ఒత్తిని వెలిగించడం, క్షీరాబ్ది ద్వాదశి రోజు తులసితో పాటు ఉసిరిని పూజించడం, ఉసిరి చెట్టు నీడన వనభోజనాలు చేయడం, వీలైతే ఉసిరి నీడ పడుతున్న నీటితో స్నానాన్ని ఆచరించడం, ఇటువంటి ఆచరణలు ఎన్నో పుణ్యఫలాన్ని ఇస్తాయి. ఉసిరి చెట్టు మీద ఈ కార్తీక మాసంలో నారాయణుడు ఉంటాడని, అందుకునే ఆ చెట్టుని దాత్రి నారాయణుడిగా భావించి పూజ చెయ్యాలని పురాణాలు చెబుతున్నాయి. ఈ కార్తీక మాసంలో ఉసిరి దీపం పెట్టడం వల్ల నవగ్రహ దోషాలు తొలగిపోతాయట. కార్తీక మాసంలో దశమి, ఏకాదశి, ద్వాదశి అంటే క్షీరాబ్ది ద్వాదశి రోజు, కార్తీక సోమవారం, కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపం వెలిగిస్తే ఎంతో మంచిది. దీనికి సంబంధించిన ఒక పురాణ కథ కూడా ఉందని వశిష్ఠ మహాముని శౌనకాది మునులకు వివరించాడు.
పాండవులు అరణ్యవాసం చేసేటప్పుడు కార్తీక మాసంలో శివుడికి పూజ చెయ్యాలి అనుకున్నారు. కానీ అక్కడ శివాలయం కానీ శివలింగం కానీ లేదట. ఏం చెయ్యాలా అని ఆలోచిస్తూ ఉండగా ద్రౌపదితో శ్రీకృష్ణుడు ఇలా పలుకుతాడు. ఓ ద్రౌపది, నేను చెప్పేది విను. ఇప్పుడు కార్తీక మాసం. నిన్ను నీ భక్తులను కొన్ని గ్రహాల దోష ఫలితాల కారణంగా జూదంలో ఓడిపోయి ఇలా అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. కార్తీక మాసంలో ఉసిరికాయ ఆవు నెయ్యితో దీపం పెడితే నవగ్రహ దోషాలకు పరిహారం కలుగుతుందని చెప్పాడు అని పద్మ పురాణంలో చెప్పబడి ఉంది. అప్పుడు ద్రౌపది గుండ్రంగా ఉసిరికాయ పైభాగం తీసి దానిలో ఆవు నెయ్యి, తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేసిందని ఆధ్యాత్మికవేత్తలు చెబుతున్నారు. ఆ తరువాత ఉసిరి చెట్టు కిందనే భోజనాలు చేసిన తర్వాతనే ధర్మరాజు యుద్ధానికి ఒప్పుకున్నాడని పురాణాలు చెబుతున్నాయి. ఇలా ఉసిరి దీపం వెలిగించిన తర్వాత వారికి గ్రహదోషాలు తొలగి మళ్లీ రాజ్యం వచ్చేందుకు బీజం పడిందని పండితులు చెబుతున్నారు. ఇలా ఉసిరి దీపాన్ని వెలిగిస్తే శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి సంతోషిస్తారు. అదేవిధంగా ఈశ్వర అనుగ్రహం కూడా కలుగుతుందని చెబుతారు. ప్రతి మాసంలో వచ్చే ఏకాదశి రోజున నీటిలో ఉసిరికాయలు తరిగి అరగంట తర్వాత ఆ నీటితో స్నానం చేయాలి. ఏకాదశి మరుసటి రోజు అంటే ద్వాదశి రోజు ఉసిరికాయను తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలు జరుగుతుంది. ఆధ్యాత్మిక పరంగా ఉసిరికాయలను నానబెట్టిన నీటిలో స్నానాన్ని ఆచరించడం వల్ల గంగానదిలో మునిగిన పుణ్య ఫలితాన్ని ఇస్తుందట. ఉసిరి ఆయుర్దాయాన్ని పెంచుతుంది. అయితే ఆదివారం, శుక్రవారం, అమావాస్య, సప్తమి, షష్ఠి ఈ రోజుల్లో ఉసిరికాయను ఉపయోగించకూడదు. ఉసిరికాయ చెట్టు ఇంట్లో ఉండడం వల్ల మన చుట్టూ సానుకూల ప్రభావాన్ని ఏర్పాటు అయ్యేలా చేస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు మహావిష్ణువు యొక్క అరచేతిలో నివసిస్తుంది. అలాంటి పుణ్యప్రదమైన ఉసిరి చెట్టును ఇంట్లో పెంచడం, దాన్ని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఉసిరి చెట్టు నీడలో కూర్చుని శివుణ్ణి ధ్యానం చేస్తే సర్వ అభిష్టాలు నెరవేరతాయట. వాస్తు ప్రకారం ఇంట్లో ఉసిరి చెట్టు ఉన్నట్లయితే ఇంట్లో ఈతి బాధలు ఉండవు. ఇంటికి తూర్పు దిశలో ఉసిరి చెట్టు నాటడం వల్ల సానుకూల శక్తి ప్రసరిస్తుంది. ఇంట్లో చెట్టును నాటలేకపోతే ఆలయంలో ఉండే ఉసిరి చెట్టు ఆకులను ఇంటికి తీసుకురావడం వల్ల సంపద, జ్ఞానం, కీర్తి పెరుగుతాయి. ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, కాండంలో శివుడు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. ఏ ఇంట్లో అయితే భార్యాభర్తలు తరచూ గొడవ పడుతూ ఉంటారో అలాంటి వారు ఉసిరి చెట్టుకు ఏడు సార్లు ప్రదక్షిణ చేసి తర్వాత నేతితో దీపం వెలిగించి కర్పూరంతో ఉసిరి చెట్టుకు దీపారాధన చేయాలి. ఇలా చేయడం వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుందట. కాబట్టి ఎంతో విశేషమైన యోగిని ఏకాదశి రోజు ఇటువంటి పరిహారాన్ని పాటించి సకల శుభాలను పొందండి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మియే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.